హాయ్ అండి, welcome to Vaibhav ram videos. ఈరోజు నేను రుచికరమైన జున్ను, ఇన్స్టెంట్ జున్ను ఎలా తయారు చేయాలో ఈ వీడియోలోని చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తారని అనుకుంటున్నాను. మా వీడియో నచ్చితే మాకు లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. జున్నుకి నేను ఒక హాఫ్ లీటర్ మిల్క్ ప్యాకెట్ అనేది తీసుకున్నాను. ఒక బౌల్లోకి వేసుకోవాలి మిల్క్ ప్యాకెట్ని కట్ చేసి. ఇక్కడ నేను ప్యాకెట్ మిల్క్ తీసుకుంటున్నాను, విశాఖ డైరీ. ఇవి చాలా చాలా చిక్కగా ఉంటాయి ఈ పాలు క్రీమ్ తోటి. ఒక బౌల్లోకి పాలను వేసుకున్నాను. తర్వాత అయితే బెల్లం తురుముని తీసుకుంటున్నాను. ఈ బెల్లం తురుముని ఈ పాలల్లోని బాగా కరిగించుకోవాలి. చేత్తోనైనా విస్కర్ తోటైనా చేసుకోవాలి. ఈ పాలల్లో మొత్తం ఇలా బెల్లం కరిగించుకోవాలి. మొత్తం కరిగించుకున్న దాన్ని ఈ మిల్క్ని ఒక డబ్బాలోని వేసుకుంటున్నాను. స్టీల్ డబ్బా కానీ స్టీల్ బౌల్ కానీ ఏదో ఒకటి తీసుకోవచ్చు. స్ట్రైనర్ తోటి వడకట్టుకుంటున్నాను. వేస్ట్ ఏదైనా ఉంటే బయటికి అక్కడ స్ట్రైనర్లో ఉండిపోతుంది. ఇలా పాలు మొత్తం పాలన్నీ వేసుకొని వడకట్టుకోవాలి. ఇలా మొత్తం పాలన్నీ వడకట్టుకున్నాను. నేను ఇక్కడ కామధేను ప్యాకెట్ ఇది 100 గ్రామ్స్ జున్ను పౌడరు తీసుకుంటున్నాను. కామధేను ఇది 100 గ్రాములు పౌడర్. ఇది పాలల్లోని ఇలా మిక్స్ చేసుకోవాలి. పాలు బెల్లం వేసుకున్న తర్వాత ఈ పౌడర్ని కూడా ఇందులో మిక్స్ చేసుకోవాలి. మొత్తం వేసుకొని కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా విస్కర్ తోటి కలుపుకోవాలి. గరిటెతోనైనా కలుపుకోవచ్చు. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లోనే ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత అయితే మిరియాలని పౌడర్గా చేసుకున్న వాటిని వేసుకోవాలి. ఇప్పుడైతే కుక్కర్ని పెట్టి అడుగున వాటర్ వేసి మీడియంలోని కుక్కర్ని పెట్టుకొని మూతను పెట్టుకొని జున్ను పాలను కూడా అడుగును పెట్టుకొని 4-5 విజిల్స్ వచ్చేంత వరకు చూసుకోవాలి. మీడియంలో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో tasty అయిన జున్ను రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా వీడియో నచ్చితే మాకు లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి.